ఫ్రెండ్స్, ఇవి 1,10,000 రూపాయలు కొనుక్కున్నారంట.
1,10,000 కొన్నాం, లైఫ్ తీసుకో.
ఓకే ఓకే,
రేట్లు మండిపోతున్నాయి.
రేట్లు మండిపోతున్నాయి.
ఏం కొనాలో ఏం కొనకూడదో కూడా తెలియట్లా.
ఓకే,
ఎద్దులు చూస్తున్నాయి ఎంత ఉండే, రేట్లు చూస్తున్నామో అదిరిపోయే రేట్లు ఉన్నాయి.
ఎప్పుడు తగ్గుతాయండి రేట్లు ఇవి?
అవి ఎప్పుడు తగ్గుతాయో ఎప్పుడు పెరుగుతాయో కూడా తెలియదు. అది
మంచియే దొరుకుతాయా ఈ సంతలో?
ఈ సంతలో మంచి దొరుకుతాయి, చెడు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. దొరకందంటే ఏది ఉందో.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము అడుగొప్పల నుంచి వచ్చాం.
అడిగోపల నుంచి వచ్చారు. ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం కాదు, నేను వ్యవసాయం పెట్టి దున్నుకునేవాడిని.
ఆహా, సంవత్సరానికి ఒకసారి వస్తారు.
ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంటా.
ఓకే, ఇవి ఎంత చెప్పారు? మీరు ఎంత కొన్నారు? 1,10,000.
నేను 1,00,000 అడిగా, వాళ్ళు 1,15,000 1,25,000 చెప్పారు.
ఆహా, ఓకే. ఇవి కొన్న తర్వాత టెస్ట్ చేశారా, కొనక ముందా?
అది కొనక తరికి కొన్నాక 1,10,000 కొన్నా.
కొన్నాక అన్నీ చెక్ చేసుకుంటారు.
కొన్నాక అన్నీ చెక్ చేసుకుంటారు.
కొన్న తర్వాత
చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ దున్నకపోతే
వదిలిపెట్టిపోతారు.
దున్నకపోతే ఆయన ఆయనకి ఇయటమే.
ఆయనకని ఇవ్వచ్చు. ఆహాహా, ఓకే
ఇట్లా ఇట్లా పక్కరా
ఓకే, బాగుంది.
రేటు
లైవ్ పెట్టు,
లైవే ఈరోజు సాయంత్రం వచ్చింది.
వదిలేసాయి,
అన్ని మాట్లాడుకున్నాక
ఓకే
ఎట్ట వచ్చినట్టు వదిలేసాయి.
ఓకే.
గుంటూరు విజయవాడ మొత్తం పోవాలా.
అంతా.